హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను దొండకాయ మసాలా గ్రేవీ కర్రీని చూపించేస్తున్నా అండి. ఇవి మన రూఫ్ గార్డెన్లో వచ్చిన దొండకాయలు. ఇలా లేతకాయలు చాలా బాగున్నాయండి. వీటి తొడిమల్ని తీసివేసిన తర్వాత నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలండి. కాయలన్నీ కూడా అలా ఘాట్లు పెట్టుకొని సిద్ధం చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని దానిలో మన కర్రీకి సరిపడిన ఆయిల్ వేస్తున్నాను. నేను ఆయిల్ చాలా తక్కువ వేస్తున్నా అండి. మనం రెస్టారెంట్లో చేసినట్లు ఎక్కువ ఎక్కువ ఆయిల్స్ వేసుకునే అవసరం లేదు. మసాలా గ్రేవీ కర్రీస్కి కూడాను తక్కువ ఆయిల్ తోటే చాలా కమ్మగా కూడా చేసుకోవచ్చండి. ఇలా ఒక స్పూన్ జీరాను వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకున్నాను. ఈ శనగపప్పు ఎక్కువగా వేగనవసరం లేదు. మనం ఇలా చీలికలు చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఈ ఆయిల్లో వేసుకుని ఆయిల్లో చక్కగా మగ్గిస్తూ మెత్తబడే వరకు ఉంచుకుందామండి. అప్పుడే మన గ్రేవీలో ఉన్న మసాలా, ఉప్పు, కారం అంతా ఈ దొండకాయలు పీల్చుకొని నెయ్యి లాంటి టేస్ట్ వస్తుంది మనకి కర్రీ. శనగపప్పు కూడాను దొండకాయలతో పాటు వేగి మంచి రంగులో ఉంటాయి, మాడిపోకుండా. ఇప్పుడు ఇలా వేగిన ఈ దొండకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని సన్నగా తరిగి రెడీగా ఉంచుకోండి. ఆనియన్ని కూడా వేశాను కదా, ఈ ఆనియన్ కూడాను మెత్తబడి మనకి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. దీనిలోనే ఒక గుప్పెడు కరివేపాకును కూడా తీసుకున్నాను. ఇప్పుడు మన గ్రేవీకి కావాల్సినట్లు మనం మసాలాని సిద్ధం చేసుకోవాలి కదా. ఒక గుప్పెడు వేయించిన పల్లీల్ని తీసుకొని అలాగే 2 స్పూన్స్ వేయించిన నువ్వులు కూడా తీసుకున్నాను. గసగసాలు కూడా నేను వేస్తున్నానండి. ఇవి కూడా వేయించుకోవాలి. ఒక స్పూన్ వరకు గసగసాలని తీసుకున్నాము. అలాగే అంగుళం దాల్చిని ముక్కని 2 ముక్కలు వేసుకుంటున్నానండి. 2-3 యాలకులు, 4 లవంగాలు, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ధనియాల పొడి వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నాను. నేను దీనిలోనే టమాటోను కూడాను వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఒకటే టమాటో తీసుకున్నాను. ఇలా గ్రైండ్ అవుతున్న దీనిలో కొంచెం వాటర్ వేసుకొని మరలా గ్రైండ్ చేసుకుందాం. ఈలోపు మన ఆనియన్ బాగా వేగిపోయింది కదా. ఈ ఆనియన్లో మనం తయారు చేసుకున్న మిక్సీలోని ఈ మసాలాను కూడా వేసుకొని వేయించుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పును కూడా అండి, అంటే నేను ఒక స్పూన్ ఉప్పును వేసుకున్నాను. అలాగే మనం మిక్సీ జార్ని కడిగి ఆ నీళ్ళను కూడా తీసుకొని వేసుకుంటున్నాను. కారం కూడాను ఒక స్పూన్ తీసుకొని అంతా కలిసేలాగా కలుపుకుంటూ మనం ఈ మసాలాని ఉడికించుకుందాము కొంచెం సేపు. అలాగే ఈ మసాలాలో మనం వేయించుకున్న ఈ దొండకాయల్ని కూడా తీసుకుందామండి. దొండకాయలతో పాటు ఈ మసాలా ఉడకడం వల్ల దొండకాయలు మరి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. అలాగే మనం ముందుగా చెప్పినట్లు ఉప్పు, కారం, మసాలాలు కూడాను చక్కగా దొండకాయలకి పీల్చుకొని తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడాను మూత పెడుతూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇందాక నేను ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను కదా, ఇప్పుడు ఒక ముప్పావు స్పూన్ తీసుకుంటున్నాను. మనం మధ్య మధ్యలో టేస్ట్ చూస్తూ ఉప్పు తగ్గితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ముందుగానే ఎక్కువ వేసేస్తే తరువాత తగ్గించలేం కదా అండి.
ఆయిల్ మనం వేసింది పైకి వస్తుంది కదా, ఈ స్టేజ్లోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా తీసుకొని వేసేసుకొని మన గ్రేవీ రెడీ అయిపోయింది కాబట్టి ఒక సర్వింగ్ బౌల్లో కూడాను తీసుకుందాము. ఎప్పుడైనా కానీ గ్రేవీ కర్రీలు, మసాలా గ్రేవీ కర్రీలు ఉడికిందని ఎలా తెలుస్తుంది? మనకి ఆయిల్ ఇలా పైకి వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. నేను వేసిన ఆయిల్ కూడాను చూడండి ఎంత చక్కగా పైకి వచ్చి కనిపిస్తుందో. ఇలాగా నా దొండకాయ మసాలా గ్రేవీ కర్రీని సిద్ధం చేసుకున్నాను. గ్రేవీ టెక్స్చర్ కూడాను చాలా బాగుంది కదా, టేస్ట్ కూడాను చాలా బాగుందండి. మనం పండించుకున్న కూరగాయలు చాలా లేతగా చాలా రుచిగా కూడా ఉంటాయండి. దీనిలోకి మనం ఇప్పుడు కొంచెం వెజిటేబుల్ రైస్ని కూడా తయారు చేసుకుందాము. రోటీలో కానీ, ఫ్రైడ్ రైస్లో కానీ, పలావుల్లో కానీ చాలా బాగుంటుందండి ఇలా మసాలా గ్రేవీ కర్రీస్. ఒకసారి నేను చెప్పిన రెసిపీని మీరు ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి. మనం కుక్కర్ని రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద కుక్కర్ని తీసుకొని ఒక గరిట నెయ్యిని వేసుకున్నాను. ఇది పూర్తిగా నేతితోటే చేస్తున్నానండి. దీనిలోకి ఒక స్పూన్ సాజీరా వేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ అండి, సగం స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి ముద్దను వేస్తున్నాను. ఇలా తరిగి పెట్టుకున్న క్యారెట్ని, బీన్స్ని వేసుకుంటున్నా అండి. నేను ముందుగానే ఒక గ్లాస్ బాస్మతి రైస్ని, అంటే 250 గ్రామ్స్ బాస్మతి రైస్ని ఒక గంట ముందుగానే నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాను. ఇలాగా ఒక నిమిషం పాటు ఈ కూరగాయలు వేగాలండి. దీనిలోకి ఒక స్పూన్ ఉప్పును కూడా వేస్తున్నాను. ఎక్కువ మసాలాలు వేయకుండా నేను ఈరోజు డిఫరెంట్గా షాహీ బిర్యానీ మసాలా తీసుకున్నానండి. చాలా ఫ్లేవర్ఫుల్గా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది రైస్. ఈ బిర్యానీ మసాలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బిర్యానీ మసాలా మీరు ఇంట్లో తయారు చేసుకుంటే ఓకే, లేదు అంటే అప్పుడప్పుడు కూడాను ఇలాగా మార్చి కూడా చూడొచ్చు. డిఫరెంట్ ఫ్లేవర్ తోటి చాలా బాగుందండి. 1.5 స్పూన్ తీసుకున్నాను నేను.
ఇలాగా ఒక నిమిషం పాటు ఈ మసాలాలో మన కూరగాయలన్నీ వేగాలండి. తరువాత 1కి 1.5 వాటర్ని నేను ముందుగానే నానబెట్టుకునేటప్పుడే యాడ్ చేసుకున్నాను రైస్లో. ఇప్పుడు ఆ రైస్ అంతా తీసుకుని ఈ వెజిటేబుల్స్లో మిక్స్ చేసుకుంటున్నానండి. 1కి 1.5 మాత్రమే వేసుకున్నాను నేను నీళ్లు. అది మీరు నానిన బియ్యంకి కాకుండా కడిగి పెట్టుకున్న తర్వాత వెంటనే కొలత పెట్టుకొని వేసుకున్నట్లయితే రైస్ చాలా బాగా వస్తుందండి. నానిన తర్వాత 1.5 వేసినట్లయితే మనకి ముద్ద అవుతుంది రైస్. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ వచ్చే వరకు మాత్రమే నేను పెట్టానండి. తర్వాత ఆఫ్ చేసి చెక్ చేసుకుంటున్నాను. నాకైతే ఈ రైస్ చాలా బాగా నచ్చిందండి. మన ఈ మసాలా కర్రీస్లోకి ఈ రైస్ చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇలా వెజ్ షాహీ బిర్యానీ ఈరోజు ప్రిపేర్ చేసేసుకుని ఈ రెండు మసాలా గ్రేవీ కర్రీస్ తోటి ఎంజాయ్ చేసామండి. ఒకటి దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ, రెండు తెల్ల గుత్తి వంకాయలు మసాలా గ్రేవీ కర్రీ. రైస్ చాలా పొడి పొడిగా చాలా బాగుంది కదా. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. Thank you for watching అండి.